Welcome to PVR News. APUWJ రాష్ట్ర కార్యదర్శి, మాచర్ల నియోజకవర్గం ఆంధ్రప్రభ ఇన్ఛార్జ్ విద్యాధరణి మురళిని ఫోన్లో బెదిరింపులకు పాల్పడిన వ్యక్తిపై మాచర్ల పట్టణ పోలీస్ స్టేషన్ లో ఏపీయూడబ్ల్యూజే యూనియన్ నాయకులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతున్నారు, చూద్దాం.
అందరికీ నమస్కారం. సీనియర్ జర్నలిస్టు, ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి విద్యాధరణి మురళి గారిని నిన్న ఫోన్లో ఓ వ్యక్తి అనుచిత వ్యాఖ్యలతో మాట్లాడడం జరిగింది. జర్నలిస్టుల పట్ల అలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం, దుర్భాషలాడడం అనేది మంచి పద్ధతి కాదని మా విన్నపం. ఒక మంచి వార్త రాస్తే దానికి సంబంధించి రెక్టిఫై చేసుకుని ఆ సమస్య మీద రాసిన వార్త ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యని పరిష్కరించే దిశగా పాలకులు ఆలోచించే విధానం ఉంటే జర్నలిస్టులకి పాలకులకి ఒక అండర్స్టాండింగ్ ఉన్నట్టుగా ఉంటుంది. అలా కాకుండా వార్తలు రాస్తే వేరే విధంగా స్పందించి బెదిరింపు ధోరణిలో మాట్లాడే విధానం కరెక్ట్ కాదు. ఈ విషయాన్ని ఏపీడబ్ల్యూ తరఫున మేము ఖండిస్తున్నాం. ఈ విషయంపై ఈరోజు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు నమోదు చేస్తామని పోలీసులు హామీ ఇవ్వడం జరిగింది.
సీనియర్ జర్నలిస్టు, మనందరికీ పెద్ద స్టేట్ మెంబర్, అటువంటి మురళీ గారికే ఇటువంటి సమస్య వస్తే మనం ఎంత, మన చాలా చిన్నవాళ్ళం. ఇది పోలీసులు ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకొని ఇటువంటి వాటిని కట్టడి చేయకపోతే కనుక భవిష్యత్తులో ఇంకా చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సింది. మనం అందరం ఐక్యతతో ఉండి పోరాడితే కనుక ఏ సమస్య అయినా కూడా మనము త్వరగా ఆ సమస్య క్లియర్ చేసుకోవచ్చు. మనం ఈరోజు దీనికి సంబంధించి మన స్టేషన్లో కేసు ఫైల్ చేయడం, ఇది మాకు న్యాయం చేయాల్సింది మేము కోరుచున్నాం.
సమాజంలో ఉన్న రుగ్మతలపై, సమస్యలపై, ప్రజా సమస్యలపై పత్రికలు ఎప్పుడు కూడా నిలదీస్తూనే ఉంటాయి ప్రభుత్వాలని. అది వాళ్ళ బాధ్యత. వాళ్ళు చేసే పనుల్లో సమాజాన్ని చక్కదిద్దటం కోసం మాత్రమే అని గుర్తించి ప్రభుత్వాలు ఉన్న లోపాలను సరి చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. కానీ వార్త రాస్తే చంపేస్తాం, నరికేస్తామని బెదిరింపు చర్యలకు దిగటం అనేది చాలా విచారకరమైనటువంటి విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈరోజు మాచర్లపట్నంలో ఒక రాష్ట్ర కార్యదర్శికే సరైనటువంటి వార్తలు రాస్తున్న తరుణంలో ఆయన్ని బెదిరించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఖచ్చితంగా ఈ విషయమై ఈరోజు మాచర్లపట్నం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటం అయింది. ఎఫ్ఐఆర్ కట్టాలి, దోషుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి, ఖచ్చితంగా పత్రికా స్వేచ్ఛని కాపాడాలని మేము ఏపీడబ్ల్యూజే తరఫున డిమాండ్ చేస్తాం. ఈ తరహాలో యూనియన్ మొత్తం కూడా మాచర్ల నియోజకవర్గంలో ఉన్న యూనియన్ సభ్యులందరూ కూడా మురళి గారికి అండగా నిలబడతారని తెలియజేస్తూ ముగిస్తాం.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.